Hi friends, welcome to our Sri channel. నిన్నే వరిస్తా స్టోరీ పార్ట్ సెవెంటీ సెవెన్. నమ్మకం లేదా? రావట్లేదా నా మీద? ఇంకొక క్షణం అతని కళ్ళల్లో కనిపిస్తున్న డల్నెస్తో పాటు కనిపిస్తున్న నిరాశ ప్రేరణని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అతని పెదవులపై తన పెదవులను నిలుపుతుంది ప్రేరణ. ఇద్దరి మధ్య సన్నిహిత్యం ఈ మధ్య గాఢంగా మారుతుంటే అతని కళ్ళల్లో తన మీద కనిపిస్తున్న ప్రేమకి ఇక ప్రేరణకి అతన్ని అడ్డుకోవాలి అని అనిపించలేదు ఆ క్షణంలో ఆమెకి. ఫలితంగా రెండు శరీరాల మధ్య దూరాన్ని తరిమేసి ఇద్దరి మధ్య ఉన్న అడ్డగోడల్ని తనే తప్పించాలని ఆ మాత్ర చొరవ తీసుకుంటుంది ప్రేరణ. అతని మాటల్లో ప్రేమతో పాటు కోరిక కూడా కనిపిస్తుంటే అతని ఇష్టానికి విలువ ఇచ్చేలా తన అనుమతి ఇచ్చేసింది అతనికి ఆమె. ప్రేరణ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మన సెకండ్ ఇన్నింగ్స్ ఇలానే స్పెషల్ ప్లేస్లో జరగాలి అని ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలేదుగా అని అడిగాడు ప్రజ్వల్ ఆమెని. ఊహు అని సిగ్గుతో తల ఊపి తన కళ్ళని నేలకే స్టిక్ చేసింది ఆమె చిరు సిగ్గుతో. ఉఫ్, బతికించావు, షెల్ we start అని ప్రజ్వల్ ప్రేరణతో అనగానే ప్రేరణ అమాంతం తన హార్ట్ని అరచేతుల్లో పట్టి బంధించుకుంది కంగారుగా. అతని చేతులు మాత్రం బుగ్గ మీద ఉన్న నడుము మీద వరకు చేరతాయి. కంగారుగా అతన్ని తలపైకెత్తి చూస్తుంది ప్రేరణ ప్రజ్వల్ని. తన మనసుని సమ్మోహనం పరిచే నవ్వొకటి నవ్వి ఆమె గుండెల్లో వలపుల బాణం పదునుగా నాటాడు అతను ఆమె మదిలో. ఇద్దరి పెదవులు కలుసుకున్న క్షణం ఆమె చేతులు అతని షర్ట్ కాలర్ని నలిపేస్తుంది. ప్రేమగా ఆమె పెదాలని ముద్దాడి ఓకే కదా అని ఇంకోసారి అడిగి తీరని ఏదో డౌట్తో అడుగుతాడు ప్రజ్వల్ ప్రేరణని. పెదాల చాటున వస్తున్న నవ్వుని దాచేస్తూ వద్దు అంటే ఆపేస్తావా రిషి అంది ప్రేరణ చిలిపిగా అతని కళ్ళలోకి చూస్తూ. ఆ నెక్స్ట్ మినిట్ ప్రేరణకి దూరం జరుగుతూ వెనక్కి అడుగులు వేస్తుంటే అతన్ని వెళ్ళనివ్వకుండా పరుగున వెళ్ళి అతని వీపుకి ప్రేరణ తన ముఖాన్ని ఆనించి వద్దు అంటే ఇలా అర్ధాంతరంగా వదిలేస్తారా నన్ను అని వెక్కుతూ అడిగింది ప్రేరణ.
నన్ను ఇబ్బంది పెట్టాలి కదా, చాలా అంటే చాలా. ఆ ఇబ్బందిని నేను కోపంతో కవర్ చేసినా మీరు పట్టించుకోకుండా మీ చేతులతో నాలో దాగున్న సిగ్గుని బయటికి తీసుకురావాలి కదా. హా, నన్ను వేధించి తీయని బాధని నాకు ఇవ్వాలి కదా. ఇవన్నీ వదిలేసి ఎలా వెళ్ళిపోతారు? నన్ను బ్రతిమాలుకోవాలి కదా, బుజ్జగించాలి కదా ముద్దపప్పు అని అతడి నుదుటిపైన పొడిచింది ప్రేరణ ప్రజ్వల్పై. ఓ రియల్లీ అంటూ ఆమెని బెడ్ మీదకి వేశాడు ప్రజ్వల్. బెడ్ మీదకి ఎగిరి నాట్యం చేస్తున్న ఆమె బాడీ మీద తన శరీరాన్ని తాకించేలోపే పక్కకు తిరిగింది ఆమె. కనుబొమ్మలు ఐబ్రో మూవ్ చేసింది ఆమె అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. ప్రజ్వల్ మాత్రం అదో మాదిరి స్మైల్ ఇస్తూ, ఫీలింగ్స్ హంగ్రీ, అర్థం చేసుకోకుండా ఈ గేమ్తో నాతో ఇలాగే గేమ్స్ ప్లే చేస్తే ఆ తరువాత నాలో ఉన్న తాపానికి నెక్స్ట్ మినిట్ నువ్వే ఇబ్బంది పడతావు అన్నాడు వార్నింగ్ ఇచ్చేలా. So stop the games with me Rana అన్నాడు ప్రజ్వల్. దాంతో బిక్కమొహం వేసి చూసింది అతన్ని ప్రేరణ. ఆమె వెనక తన హ్యాండ్ పోనించి హెయిర్కి గుచ్చుకున్న రోజుని లాగేసి బెడ్ మీద అక్కడక్కడ జల్లేసి బెడ్ మీద కనిపిస్తున్న రోజ్ పెటల్స్ని చూపిస్తూ బెడ్ రెడీ అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. దాంతో ప్రేరణ బిత్తరపోయి, ఎవరైనా రొమాంటిక్గా రోజ్ హ్యాండ్కి ఇస్తారు లేదా హెయిర్లో పెడతారు అని తెలుసు, కానీ ఇలా పీకేసి బెడ్ రెడీ అన్న వాళ్ళని మిమ్మల్ని మాత్రమే చూస్తున్నా, సిగ్గు లేకపోతే సరి అంది అతని ఇంటెన్షన్ ఏంటో అర్థమవుతుంటే. కలువల్లా వాలిపోతున్న సోగ కళ్ళు సిగ్గుతో మరింతగా అతని కళ్ళకి ముద్దుగా అనిపిస్తుంటే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమె చుట్టూ ఉన్న చీర అనే ఒక్కొక్క బంధనాన్ని విప్పుతూ విడిపడ్డ వాటికి స్వేచ్ఛనిస్తూ అగ్ననగ్నంగా ఉన్న ఆమెకి అతని ముందు ఉండలేక లైట్ ఆఫ్ చేయండి రిషి అంది ప్రేరణ. ఉండనివ్వు అన్నాడు ప్రజ్వల్. ప్లీజ్ వద్దు అని చెప్పానా అంది ప్రేరణ. ఓకే అని చెప్పి ఆ నెక్స్ట్ మినిట్ రూమ్లో మెయిన్ లైట్ ఆఫ్ అయితే అవుట్ సైడ్ గ్లాస్ డోర్ నుంచి వస్తున్న సన్లైట్కి కర్టన్స్ క్లోజ్ చేసేసరికి సీలింగ్కి ఉన్న రేడియం లైట్స్ ఆన్తో ఇక బెడ్ లైట్ ఆన్ చేసే ఆలోచన మానేసిన ప్రజ్వల్ ప్రేరణ చెంత చేరి అతని ఫింగర్స్ ఆమె లేత శరీరంపై తడుముతుంటే ఆమె చేతిలో అతని షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి విప్పుతూ సడన్గా ఆగిపోయిన ప్రేరణ మీకు ఓకే కదా అంది. అంటే I mean stretches దగ్గర పెయిన్ వస్తే ఆపేయండి అంది ప్రేరణ అతని గురించి కేర్గా ఫీల్ అవుతూ. నా పెయిన్కి మెడిసిన్ నువ్వే అవుతుంటే కూడా స్టాప్ చేసేనా అంది. ఊహు అంది ప్రేరణ. చిన్న అప్డేట్స్ అని నన్ను తిట్టుకోవద్దు. ప్రస్తుతానికి ఊర్లో ఉన్నాను. ఇంకా రేపు ప్రయాణం. ఒక టూ డేస్ నుంచి స్టార్ట్. మామూలుగా ఎక్కువ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. And thank you watching for this video.